అబ్బా, గాంధీగిరిని అక్షరాల ఫాలో అవుతున్నారు కదా జనగామ జిల్లా కేంద్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ లీడర్లంతా. పట్నంలో పడకేసిన పారిశుద్ధ పనులను ఎత్తి చూపించడే కాకుండా నిద్రపోతున్నట్టు చేస్తున్న మున్సిపల్ అధికారుల కళ్ళు తెరిపించేటట్టు కొత్త రకం నిరసన కార్యం చేసిర్రు గిట్లా.
పారిశుద్ధ్య పనులను వెంటనే అమలు చేయాలి. పారిశుద్ధ్య పనులను వెంటనే.
జనగాం మున్సిపాలిటీకి కొత్త పాలకవర్గం ఎంపికయ్యేదాకా చెత్త ముట్టద్దని తీర్మానం చేసుకున్నారో ఏమో గాని పట్నంలో ఏ రోడ్డు మీద చూసినా చెత్తే, ఏ వాడకట్టులో చూసినా చెత్తే దర్శనమిస్తుందట. తెల్లారంగానే తలుపు తీస్తే కంపు వాసన వస్తుందట జనాలకు. ఇక ఈ సంగతి కనిపెట్టి చెత్తను డబ్బాలల్లా కాదు పట్టుకపోయి మున్సిపల్ ఆఫీసులో ఎయ్యిర్రని ప్లకార్డులు రాసుకొచ్చి గాంధీగిరి చేసి నిరసన తెలిపిర్రు అక్కడి కారు పార్టీ కార్యకర్తలంతా. జనగాం మున్సిపల్ తాజా మాజీ కౌన్సిలర్లు, జనగామ సిటీ కారు పార్టీ లీడర్ల కాడికెళ్ళి అందరికందర్లు షీపుర్లు పట్టుకొచ్చి రోడ్లన్నీ ఊడ్చుకుంటొచ్చిర్రు. మెల్లమెల్లగానే అన్నలు ఎటు పడితే అటు ఊడిస్తే మళ్ళీ ఎక్కడున్న చెత్త అటే ఉంటదే. ఓ పద్ధతిగా అందరూ ఒక్క దిక్కే ఊడిస్తే మీరు చేస్తున్న నిరసనల నిజాయితీ కనిపిస్తుండే కదా. అగో సిటీ సెంటర్లున్న నీళ్ల ఫౌంటైన్లో కూడా చెత్త నిండిందట. నీళ్ళల్లో చేతులు పెట్టి బయటకు తీసి చూపిస్తున్నారు. మరి కౌన్సిలర్ల పదవీకాలం పూర్తయితే మళ్ళా కొత్తోళ్ళు వచ్చేదాకా చెత్త తీయొద్దని ఏమన్నా నిర్ణయం తీసుకున్నారా ఎట్లా? అట్లగినైతే అదే ముచ్చట బయట పెడితే బాగుండు. గిట్ల మీద మీద ఊడ్చినట్టు నిరసన చేయకుండా నిజంగా శ్రమదానం చేసి చెమటలు దారపోసి సిటీని శుభ్రం చేసేందుకు ముంగట పడుతుండే కావచ్చు. గీ కారు పార్టీ లీడర్లు, తాజా మాజీ కౌన్సిలర్లు ఓట్లయ్యే లోపట ఆ ముచ్చటేందో చెప్పురు సార్లు. మీతోటి కాకుంటే వీళ్ళన్నా చేస్తారు.